ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఒక అరవై మంది ఉండొచ్చు లేదా ఇంకా ఎక్కువ మంది ఉండొచ్చు. త్రీ రౌండ్స్ ఉంటాయి. ప్రతి రౌండ్లో సిక్స్ మెంబర్స్ ఆడతారు. అంటే టోటల్గా ఎయిటీన్ మెంబర్స్ లేదా ట్వంటీ మెంబర్స్ వరకునే గేమ్ ఆడతారు. సో మిగతా వాళ్ళందరూ షోలో ఉంటారు. నేను లో- ఆ చెప్పేది లోపలికి వచ్చి గేమ్స్ ఆడే వాళ్ళ గురించి చెప్తున్నా. ఆ సెలక్షన్ అన్నది ఎవరైతే యాక్టివ్గా ఉన్నారో, ఎవరైతే బాగా నవ్వుతున్నారో, ఎవరైతే బాగా డ్యాన్స్ చేస్తున్నారో వాళ్ళని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఓకేనా? మీరు ఏదో సంతాప సభకు వచ్చినట్టు కూర్చుంటే పని అవ్వదు. ఓకేనా? షో స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండ్ అయ్యే వరకు నవ్వు వచ్చినా నవ్వు రాకపోయినా నవ్వుతూ ఉండాలి. ఓకేనా? ఓకేనా? క్వశ్చన్ అర్థమైంది కదా? ఇది చాలా టూ మచ్ రే అని ఎలాంటి సందర్భంలో అంటారు? ఆయన అదే అడుగుతారు. నే- నా పేరు శరతమ్మ, ఈ షోకి రైటర్ని. ఓకేనా? మీరు ఏమైనా ప్రిపేర్ అంటే అందుకే ముందు నాకు చెప్పండి, ఒకసారి నేను చూస్తాను. అక్కడ ఏ టైంలో చెప్పాలో ఆ టైంలో చెప్పిస్తాను. ఓకేనా? ఇంకోటి ఏంటంటే లోపలికి వచ్చి గేమ్స్ ఎంతమంది దగ్గర ఉన్నారు అట్లా కవితలు లాంటి? అంటే ముందు వాళ్ళకి మైక్ ఇస్తాను, ఎందుకంటే ఒకసారి స్టార్ట్ అయినప్పుడు టైం కుదరదమ్మా.
ఆ? ఏంటిది అది?
ఫస్ట్ వాళ్ళు అలా కంటెంట్ ఉంటే వాళ్ళకి మైక్ ఇస్తాను, వాళ్ళు చెప్పేస్తే అయిపోతుంది. గిఫ్ట్ అన్నది తెచ్చినా అవి కూడా స్టార్టింగ్లోనే ఇచ్చేయండి. ఓకేనా? అట్లాగే గేమ్ ఆడతారు కదా, మధ్యలోకి వచ్చి మధ్యలోకి వచ్చి గేమ్ ఆడుతున్నప్పుడు వెనకాల వాళ్ళు ఎవరు ఆన్సర్లు అందించొద్దమ్మా, వాళ్ళ ఆట వాళ్ళు ఆడుకున్నామండి. ఆయన గెలిపించాలని చూస్తారు, డబ్బులు ఇవ్వాలని చూస్తారు. ఓకేనా? వాళ్ళ ఆట వాళ్ళు ఆడుకునిస్తే నీట్గా ఉంటుంది. మీరు వెనకాల నుంచి మాట్లాడితే క్లమ్జీ అయిపోతుంది. ఆయన మళ్ళీ మీతో అమ్మ మాట్లాడద్దమ్మా అని చెప్పాల్సి వస్తుంది. ఓకేనా? ఇంకోటి ఏంటంటే చెప్పాను కదా, అందరినీ సెలెక్ట్ చేయడం జరగదు. ఎవరైతే ఉన్నారో యాక్టివ్గా అక్కడ దానికి తగ్గట్టు ఆ రౌండ్కి తగ్గట్టు ఎవరైతే సరిపోతారో వాళ్ళని చూసి మేము సెలెక్ట్ చేయడం జరుగుతుంది. మిమ్మల్ని సెలెక్ట్ చేసినా సెలెక్ట్ చేయకపోయినా ముఖాలు మార్చుకోకుండా నవ్వుతూనే ఉండండి. ఆ లోపలికి వచ్చి కొంతమంది ఉంటారు, మిమ్మల్ని సెలెక్ట్ చేయకుండా మీ పక్కన సెలెక్ట్ చేశారనుకో ముందు ఒక లుక్ చేస్తారు ఆవిడ కింద నుంచి పైకి, దీన్ని ఎందుకు చేశాడో, దీనిలో ఏం నచ్చిందో అలా మీరు ఫీల్ అవ్వకుండా ఒకవేళ ఆవిడ తిట్టుకున్నా మనసులో తిట్టుకోండి కానీ పైకి తిట్టద్దు. అది కరెక్ట్, ఇది కరెక్ట్. ఓకేనమ్మా. సో ఇంకోటి ఏంటంటే అక్కడ గెలిచిన వాళ్ళకి అక్కడ అమౌంట్ ఇస్తారు, అది ఫేక్ అమౌంట్, అది లోపల ఇచ్చింది. సో అయిపోయిన తర్వాత గెలిచిన వాళ్ళందరూ ఒక చోట ఉంటే నేను స్లిప్లు ఇస్తాను, మేనేజర్కి ఇస్తాను, మీకు అమౌంట్ ఇస్తాను. క్లియర్? అవి వెంటనే అక్కడ సెట్ బాయ్స్ కుర్రాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇచ్చేయండి. అది అయిపోయిన తర్వాత అన్న. ఓకేనా? ఆ పొడుపు కథల మీద ఎంతమంది గ్రిప్ ఉంది? పొడుపు కథల గురించి తెలిసిన వాళ్ళు అంటే ఇప్పుడు నేను చెప్పి అడిగిన దానికి స్పందిస్తే ఏ రౌండ్లు పెట్టాలంటే ఆలోచిస్తాను. అదే పొడుపు కథల గురించి ఎంతమందికి తెలుసు? బేసిక్గా ఏముండదు పొడుపు కథ అంటే మ్యాక్సిమం అందులోనే ఆన్సర్ ఉంటుంది. సరే, ఒక ఐదు నిమిషాలు అది అయిపోగానే మనం లోపలికి వెళ్ళిపోతాం అంతే. ఏమైనా డౌట్లు ఉంటే ఇప్పుడు అడగండి. ఎవరు?
అంటే అంటే ఒకే పాటకి ముగ్గురు ఒకేలా చేస్తారు. అది నాకు ఒకసారి చూపించి చెప్తారు. ఎవరు ఏ సాంగ్ చేస్తారు? అన్ని చేస్తారు. ఒకసారి ఫోన్ ఫోన్ ఉందా వాళ్ళ దగ్గర? అంటే నేను చూస్తా ఏ సాంగ్ అంటే రైట్స్ ఉంటాయమ్మా మాకు, ఆ రైట్స్ ఉన్నాయో లేదో చూడాలి. ఆ సాంగ్స్ అన్నీ నాకు ఇంకా అదే నాకు ఒకసారి చూపిస్తే సెకండ్ రౌండ్లో పోటీ పెట్టి ఎట్లా వాళ్ళకి ఏ పాట?
కూర్చోమ్మా, టైం ఉంది. అక్కడ కూర్చో. ఇంకా అక్కడ నాకు ఎవరు ఉండొద్దబ్బా, కెమెరా బ్యాక్ సైడ్ ఎవరు ఉండకూడదు. రెడీ, క్లాప్స్ కొట్టండి అందరూ. కొంచెం యాక్టివ్గా గట్టిగా కొట్టండి. చేతిలో హ్యాండ్ కర్చీఫ్లు నాప్కిన్స్ ఏమి ఉండకూడదు. రెడీ, రోల్ గో వేసుకోండి. ఆడవాళ్ళు మీకు, ఆడవాళ్ళు మీకు మొబైల్ ఫోన్లు దించండి. రెడీ రెడీ తమ్ముడు, కెమెరామెన్ పక్కనండి.